నమస్తే, welcome to one TV health. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పండులో నారింజ పండు కూడా ఒకటి. మరి ఇందులో మనకి ఎలాంటి పోషకాలు లభిస్తాయంటే vitamin C, calcium, potassium, phosphorus, beta carotene, కొన్ని రకాల ఫ్లెవనాయిడ్స్ పుష్కలంగా లభిస్తాయి. మరి ఇందులో ఉండే అధిక పొటాషియం వలన మన శరీరం పెరుగుదలకు, ఆహారం అరుగుదలకి బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇందులో పీచు పదార్థం వల్ల తరచూ తింటూ ఉంటే మలబద్ధకాన్ని తగ్గించుకోవచ్చు. రోజుకొక నారింజ పండును తినడం వల్ల ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ రోగనిరోధక శక్తిని పెంచుతాయి. మరి అంతేకాకుండా సౌందర్య పోషణకి ఈ నారింజ పండు ఎంతో మంచిది. మనకి ఇంకో బెస్ట్ టిప్ ఏంటో తెలుసా? ఈ నారింజ పండు తొక్కని తీసి ఎండబెట్టి పొడి చేసి పాలలో కలిపి రాస్తే ముఖం మీద ఉన్నటువంటి నల్లటి మచ్చలు కూడా పోతాయి. అలాగే మనకి ఎండలో తిరిగినప్పుడు ముఖం ట్యాన్ పట్టి నల్లగా కనిపిస్తుంది. మరి అలాంటప్పుడు పావు కప్పు నారింజ తొక్క పొడిలో కొంచెం రోజ్ వాటర్ని, కొంచెం నువ్వుల నూనెని రాస్తే చర్మానికి రక్త ప్రసరణ సక్రమంగా జరిగి కాంతులీనుతుంది. మరి చూశారు కదా నారింజ పండు తింటే వచ్చే ఫలితాలను. ఇవండి ఇవాల్టి టిప్స్. మరిన్ని తాజా టిప్స్ కోసం చూస్తూనే ఉండండి one TV health.